తుమ్మలపెంట, అన్నగారిపాలెం మత్స్యకారులకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హామీలు కురిపించారు. తుమ్మలపెంట పంచాయతీలో Pallipalem, Tummalapenta beach resorts road, పట్టపుపాలెంలో cement రోడ్ల నిర్మాణానికి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఎన్నికల్లో తనకు మత్స్యకారులు ఎంతో మద్దతుగా నిలిచారని, ఎవరికీ ఇవ్వనంత మెజార్టీ తనకు ఇచ్చారన్నారు. వారికి తాను అన్ని విధాలా అండగా ఉంటానని మాట ఇచ్చారు. తుమ్మలపెంట, అన్నగారిపాలెం పంచాయతీలో మట్టి రోడ్డు కనబడకుండా చేస్తానని, కావలి మండలానికి సిమెంటు రోడ్ల నిర్మాణానికి ఆరు కోట్ల నిధులు మంజూరైతే రెండున్నర కోట్ల నిధులు ఈ రెండు పంచాయతీల మత్స్యకారుల గ్రామాలకే వెచ్చించినట్లు చెప్పారు. ఇక్కడ ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తానని, బేస్మెంట్ వేసుకునే సమయంలో పదివేల రూపాయలు, స్లాబ్కు ఉచిత మెటల్ అందిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అదేవిధంగా ప్రతి ఇంటికి కొళాయి ఏర్పాటు చేసే బాధ్యతను తీసుకుంటున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్, ఎంపీడీఓ శ్రీదేవి, కావలి మండల రూరల్ సీఐ రాజేశ్వరరావు, టీడీపీ కావలి మండల రూరల్ అధ్యక్షుడు ఆవుల రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి ఉప్పాల వెంకట్రావు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇక్కడ ఉండే వాళ్ళందరూ నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళే. వీళ్ళెవరు మట్టి మీద నడవడానికి లే, సిమెంట్ రోడ్డు మీద నడవాల్సిందే. కాబట్టి శ్రీనుబాబు మీ అందరికి కూడా ఇస్తున్నా, రామకృష్ణ మాట ఇస్తున్నా, మిగతా కొరవ రోడ్డు ఖాళీ ఉంటే అవి కూడా వేసేయండి, పూర్తి అయ్యే లోపల అవి కూడా డబ్బులు ఇస్తాం మీకు. ఎందుకంటే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి మిగతా గ్రామ మిగతా వార్డు మెంబర్స్ కూడా. మొదటి విడత నాలుగు కోట్ల ఎనభై నాలుగు కోట్ల ఎనభై లక్షలు నిధులు ఇస్తే ఈ మండలానికి నూట ఇరవై ఎనిమిది లక్షలు ఇచ్చా, అంటే కోటి ఇరవై ఎనిమిది లక్షలు ఇచ్చా. నాకు తృప్తి అనిపిలా. సీఎం దగ్గరికి వెళ్ళా, నాకు కావాలి డబ్బులు అని చెప్పి అడిగితే ఆయన పోయిన తడు వెంటనే శభాష్ కృష్ణారెడ్డి అని ఇమ్మీడియట్ ఆరు కోట్ల తొంభై రెండు లక్షలు ఇస్తే ఒక్క ఈ రెండు పంచాయతీలకి రెండున్నర కోట్ల రూపాయలు నిధులు పెట్టే. మళ్ళా ముఖ్యంగా ఈ ఊరు నా పుట్టినిల్లు లాంటిది. ఎందుకంటే నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు. మూడు వందల పద్నాలుగు బూ బూతులుంటే అత్యధికమైనటువంటి మెజార్టీనిచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను ప్రోత్సహించి మెజార్టీ ఇచ్చిన ఊరు ఈ పల్లెపాలెం.
అందుకనే ఈ తుమ్మలపెంట పంచాయతీ అన్నా, ఈ తుమ్మలపెంట పట్టపాలెం అన్నా నాకు ఎనలేని అభిమానం ఉంది అని మళ్ళా మీరందరూ కూడా తెలియజేస్తున్నా. అయితే మాటలతో కాదు, మీకు అవసరమైన ప్రతి ఒక్క పని చేసే బాధ్యత నాది అని నా పుట్టినిల్లని అందరూ చెప్పారు. అన్నగారిపాలెం పంచాయతీ కానీ తుమ్మలపెంట పంచాయతీలో ప్రతి ఇంట కూడా ట్యాపు తిప్పితే నీళ్లు వచ్చే కార్యక్రమాన్ని మొట్టమొదట తీసుకొచ్చి పూర్తి చేస్తానని కూడా మీ అందరూ కూడా మాటిస్తున్నా. ఈ గ్రామాలన్నీ సిమెంట్ రోడ్లు చేసే కార్యక్రమం చేస్తున్నా. అవ్వ తాతల వయసు మీరినటువంటి వాళ్ళందరూ కూడా పెన్షన్లు రాకపోతే అతి తొందరలో పెన్షన్లు వచ్చిన రోజు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు రాసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తున్నా. ఈ రోజున చాలా మంది కొత్త కాలనీల కోసం, ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తుంటే మన నాయకుడు, మన ఆధార ఆదర్శ దైవం, మన నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కాలనీల కోసం అప్లై చేసుకోమన్నాడు. మీరందరూ కూడా సచివాలయంలో అప్లై చేసుకోండి అని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. వచ్చే నెల నుంచి అందరికీ కాలనీలు కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు మంజూరు చేస్తున్నా. ఇంకా కూడా కొంతమంది ఇల్లు కట్టుకొని లాస్ట్ రెండు సంవత్సరాల నుంచో మూడు సంవత్సరాలు ఇల్లు కట్టుకొని కాలనీ లేకపోతే వాళ్ళందరూ కూడా కాలనీ డబ్బులు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇప్పుడు మీరు కాలనీల్లో రాపించుకోండి అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా మాటిస్తున్నా.
Hi Nellore, please subscribe to N three T V.
Sankranti శుభాకాంక్షలు. మీ సొంతింటి కలలకు సాకారం కేవీసీలో పెట్టుబడితో శ్రీకారం. మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు Kanisetti Suresh Babu, managing director, K V C developers, Prashanti Nagar, Mypadu road, Nellore two. Contact number seven four one six three six three nine seven one, eight three zero nine six seven three two four two. నాపై ఉన్న నమ్మకంతో వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీగా నన్ను నియమించినందుకు గౌరవనీయులు శ్రీ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు లేబూరు అమరేందర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, లేబూరు పరమేశ్వర్ రెడ్డి, ఒకటవ డివిజన్ మాజీ కార్పొరేటర్ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీ.